ఫస్ట్ టైం నేను Hi-Tech City దానికి వచ్చాను. ఎన్నిసార్లు మియాపూర్ కానీ ఇంకా వేరే వేరే ప్రోగ్రాంలకు పోయినాను, కానీ హైటెక్ సిటీకి ఈ రోజు ఫస్ట్. ఎన్నోసార్లు అన్న ఫోన్ చేస్తే ఈరోజు టైం దొరికింది, వచ్చినాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన కుల బంధువులు హైటెక్ సిటీలో ఎంతమంది ఉన్నారు, మనం ఒక సమిష్టిగా ఉండి అందరం బాగా ఉంటే రేపు రాజకీయంలో కానీ లేకుంటే ఎడ్యుకేషన్లో కానీ ఒకరికొకరు సహకరించుకుంటూ మున్ముందుకు చెందుతాము. ఇంకా ఇక్కడ మన వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ ఆఫీసర్స్ చాలా మంది ఉన్నారు. నాకు తెలిసిన ఆఫీసర్స్ ఇక్కడ ఏసీపీ గారు రవీంద్ర లాగా సార్ లాగా సిపి గారు ఉన్నారు, విశ్వప్రసాద్ సారు, ఇంకా మన సురేంద్ర మోహన్ ఐఏఎస్ ఆఫీసర్, ఇంకా కృష్ణ ఐఎఫ్ఎస్ ఆఫీసర్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలకు వస్తే ఏమవుతుందంటే వాళ్ళ స్ఫూర్తి తీసుకొని మన పిల్లలు కూడా రేపు పొద్దుగాల మంచి ఎడ్యుకేషన్ రావాలని కోరుకుంటారు. ఇప్పుడు మన రవీందర్ సార్ గారు అంటారు, ఏసీపీ గారు రవీందర్ గారు అంటే ఇక్కడ ఉన్న పిల్లలకు అరే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి నేను కూడా ఒక ఏసీపీ కావాలి లేకుంటే సీఐ కావాలని ఒక తపన కలుగుతుంది చిన్న పిల్లలకు. ఇలాంటి కార్యక్రమాలకు వాళ్ళు ఇన్వైట్ చేసి ఒకసారి వస్తే మాకు మన పద్మశాలి సొసైటీకి కానీ మన పద్మశాలి కుల బాంధవులకు కూడా ఒక ధైర్యం ఉంటుంది. ఏం పని చేసినా చేయకుండా మన వాళ్ళు ఉన్నారు ఆడ ఒక పోస్ట్లో ఉన్న అనే అభిమానంతో మనం కొంచెం ధైర్యంగా పోగలుగుతాం ఏమైనా అవసరం ఉన్న ఈ వాళ్ళ దగ్గరికి. ఇలాంటివి కార్యక్రమాలు నిర్వహిస్తూ రాపోలు భాస్కర్ అన్న గారు ఎంతో కృషి పడుతున్నారు. 3 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా, ప్రతిరోజు వాట్సాప్లో వాళ్ళ ఒక మెసేజ్లు, ఫోన్లు. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రోగ్రామ్ నుంచి ఫోన్ చెప్పడం కూడా రాండి అని అంటే అది మనకు ఒక విధమైన అరే పిలిచిన కంపల్సరీ వాట్సాప్లో చూస్తాం, విడిచిపెడతాం. కానీ ఫోన్ చేయడం వల్ల ఏమైందంటే ఒక మనకు అభిమానం కలుగుతుంది, అరే పోవాలి కంపల్సరీగా అని. ఎన్ని పనులు వదులుకున్నా కూడా ఇక్కడికి వస్తుంటాం. ఇలాంటివి మున్ముందు కూడా కార్యక్రమాలు చేస్తూ నేను సూరత్లో మన పద్మశాలి ఆల్ ఇండియా సొసైటీ మీటింగ్లో కందకట్ల స్వామి కూడా అక్కడ వెళ్ళాం. అక్కడ సూరత్లో కూడా బస్సులు వేసుకొని వచ్చారు, అహ్మదాబాద్కి వెళ్ళి, సోలాపూర్కి వెళ్ళి, మహారాష్ట్ర పూనాకి వెళ్ళి. ఆ ప్రోగ్రామ్ ఎంత సక్సెస్ అయిందంటే సూరత్లో చాలా పెద్ద ప్రోగ్రామ్ అది. అలాంటి ప్రోగ్రామ్స్ కూడా మన దగ్గర కూడా ఇన్వైట్ చేసి అక్కడ వేరే రాష్ట్రాలకు కూడా వాళ్ళని పిలిపించి మున్ముందు రాపోలన్న చేస్తే కూడా సక్సెస్ అవుతాం మనం. మున్ముందు కూడా మన రాజకీయం కానీ లేకుంటే ఎడ్యుకేషన్ పర్పస్ కానీ వ్యాపారం కానీ ఒకరికొకరు పరిచయాలు అవుతుంటాయి. ఈ పరిచయాల ద్వారా మనకేంటంటే మన కులం ఒక వాల్యూ పెరుగుతుంది. మన కులంలో ఎంతమంది వీళ్ళకి ఇంత సమిష్టిగా ఉన్నారని చెప్పి మనకు బాగా అభివృద్ధి చెందడానికి మన పిల్లలకు కానీ ఫ్యూచర్లో మన దేనికైనా కూడా మున్ముందు ఈ సమయం ఇచ్చినందుకు సభకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.